Friends, welcome to our channel. Rohini Manoj ఇద్దరు కూడా కిందకి దిగుతూ, ఆంటీ మాకు టైం అయింది, నేను బయలుదేరుతున్నాను అని అనగానే, అవునమ్మా నేను కూడా ఫర్నిచర్ షాప్కి వెళ్తున్నాను అని మనోజ్ అనగానే ఈ లోపల అక్కడికి మీనా వస్తుంది. అదేంటి ఈరోజు ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తింటారు అని చెప్పి పూరి చేశాను, టిఫిన్ తినకోకుండానే వెళ్ళిపోతున్నారేంటి? ఇక టిఫిన్ వేడిగా ఉంది, వచ్చి టిఫిన్ తినేసి వెళ్ళండి అని మీనా అనగానే, వద్దు మీనా, నీ టిఫిన్ మాకేమీ వద్దు, ఇక డబ్బులు ఇవ్వలేదు కానీ టిఫిన్ మాత్రం అప్పనంగా తింటారా అని చెప్పేసిన నిందలైతే మాకు వద్దు, అంతగా కావాల్సి వస్తే మేము బయట తింటాం, పద మనోజ్ అని అనగానే, డబ్బులు వేస్ట్ రోహిణి, వేడిగా ఉందంట, అసలు ఆ చట్నీ అయితే ఇక్కడ దాకా గుమగుమలు వస్తున్నాయి అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటాడు. అబ్బా మనోజ్, చెప్తే నీకు అర్థం కదా, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు మీనా, నీ డబ్బులు నీకు ఇచ్చిన తర్వాతే మేము టిఫిన్ కానీ భోజనం కానీ చేస్తాం అని అనగానే, అవునా, ఎప్పుడిచ్చేస్తున్నారు? ఇవాళ రాత్రికా, రేపు రాత్రికా, ఒక నెల రోజుల తర్వాత? అవన్నీ పక్కన పెట్టండి, ఆ డబ్బులు మీరు ఎప్పుడు ఇస్తారో మీకే తెలీదు, అలా అని చెప్పేసి అంతకాలం తినకుండా ఉంటారా అని చెప్పి అనగానే, సరే అయితే బాలుకి నీకు మేం చాలా ఒక పిచ్చివారంలా కనిపిస్తున్నాం కదా, అందుకోసమే మమ్మల్ని ఎన్నెన్ని మాటలనైనా సరే మీరు ఎగతాళి చేస్తూ ఉంటారు. మనోజ్ ఒక మాట అంటే పడతాడేమో, నేను పొరపాటును కూడా పడను, పద మనోజ్ వెళ్దాం అని అనగానే, పూరి రోహిణి పూరి అని చెప్పేసి అనగానే, నీకు సంగతి బయట చెప్తాన్రా అని చెప్పేసి మొత్తానికి బయటకైతే తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి, నీ కడుపు నిండిందా? నీకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉందా? వాళ్ళ టిఫిన్ కూడా నువ్వే కడుపు నిండా తినేసేయ్ అని అనగానే, ఏంటి కడుపు నిండా తినేసేమంటున్నారా ఆంటీ? కొంప తీసి మా అందరి మీద కోపంతో మా టిఫిన్ కూడా ఆంటీని లాగిచ్చేసిందా ఏంటి మీనా అని అనగానే, అబ్బా అదేం లేదు శృతి, రండి మీకు టిఫిన్ పెడతాను అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బబ్బా వదినా నీ చేతి టిఫిన్ అమోఘం, ఇంకో పూరి ఉందా వదినా అని అనగానే, అయ్యో మొహమాటం లేకుండా తిను రవి అని చెప్పేసేసి వడ్డిస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు చాలా టేస్టీగా ఉంది, చాలా స్పెషల్గా చేశావు అని చెప్పేసి, అవును వదినా మా హోటల్లో చేసిన పూరీ కూర కూడా ఇంత టేస్ట్ రాదేంటి అని అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ రవి, మీ హోటల్లో టిఫిన్స్ చేస్తారు కానీ అబ్బా టైం ఎప్పుడైపోతుందా, ఇంకా ఎంతమంది కస్టమర్స్ వస్తున్నారా, ఈ మైండ్ సెట్ ఉంటుంది. కానీ మీనా ప్రేమతో ఆనందంతో ఆప్యాయతతో అందరూ హ్యాపీగా తినాలి అన్న ఒక మైండ్ సెట్తో దాన్ని ప్రిపేర్ చేస్తుంది. అందుకోసమే మీనా చేసిన డిషెస్కి అంత టేస్ట్ వస్తుంది అని అనగానే, అవునా ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు నువ్వెప్పుడు తెలుసుకున్నావు శృతి అని చెప్పేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక చక్కగా టిఫిన్లు చేసేసి బయటకైతే వెళ్ళిపోతారు. ఇక బాలు కూడా వెళ్ళిపోతాడు కదా. బాలు వెళ్ళిపోయిన తర్వాత ఏంట్రా ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పేసి తన ఫ్రెండ్ అడగంగానే, ఏమీ లేదులేరా, మా ఇంట్లో రోజుకో సమస్య, నీకు తెలిసిందే కదా, పద పద వెళ్దాం అని చెప్పేసేసి వెళ్ళిపోతారు. రోహిణి ఇక తిన్నగా పార్లర్కి అయితే వెళ్తుంది. ఇక బ్యాగు పక్కన పెట్టేసేసి అలానే తలనొప్పితో కూర్చుంటుంది. ఈ లోపల విద్య వచ్చి, ఏంటే రోహిణి నిన్ను చూస్తుంటుంటే రోజు రోజుకి ఇలా తయారవుతున్నావు, అసలు ఏమైందే అని చెప్పి అనగానే జరిగిందంతా చెప్పంగానే, అమ్మో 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 మనోజ్ ఇలాంటివాడా, నువ్వే మనోజ్ని మోసం చేస్తున్నావు అనుకున్నాను, కానీ నువ్వు మనోజ్ని మోసం చేసిన భార్యవి కాబట్టి మనోజ్ని భరిస్తున్నావు. అదే నీతిగా న్యాయంగా ధర్మంగా ఉన్న ఇంకో ఇల్లాలు అయితే మనోజ్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయేది అని అనగానే, అంటే ఏంటి నేను నీతిగా నిజాయితీగా లేను, అందుకోసమే కుక్కిన పెనులా పడుంటున్నాను అంటున్నావా అని అనగానే, నిజం చెప్పు, నీకే ఒక పెళ్ళి అవ్వకోకుండా నీకంటూ ఒక కొడుకు లేకుండా ఉంటే నువ్వు నిజంగా కోటీశ్వరరాలు దానివే అయితే మనోజ్ చేసిన పనిని క్షమించేదానివా? కాదు కదా, నిజాన్ని ఒప్పుకోవటానికి డేరుండాలి అని చెప్పేసి విద్య అనగానే, అబ్బా అవన్నీ పక్కన పెట్టవే విద్య, ఆ బాలుకి నాలుగు లక్షలు ఎక్కువ టైం వేస్ట్ చేయకోకుండా ఇవ్వాలి అనుకుంటున్నాను, ఏం చేయాలి అని అనగానే, ఏం చేస్తావా, అమ్మో నాకైతే ఏమీ తెలీదు అని చెప్పేసి అనగానే, నాలుగు లక్షల రూపాయలంటే చిన్న మాట అని అంటూ ఉండంగా, ఇంకేముంది గుణానే వెళ్ళి అడుగుదామే, గుణ ఒక్కడే దిక్కు అని చెప్పేసి అనగానే, వడ్డీ టైంకి కట్టేచ్చేస్తున్నాం కాబట్టి గుణ డబ్బులు ఇవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటూ గుణ దగ్గరికి నాలుగు లక్షల అప్పుకు వెళ్ళటంతో గుణ అయితే నాలుగు లక్షల అప్పుని రోహిణికైతే ఇస్తాడు. ఇక రోహిణిని ఎలాగో ఒకలాగా బాలు విషయంలో ఇరికించాలి అని చెప్పేసి అది మనసులో పెట్టుకొని నాలుగు లక్షలు అయితే వడ్డీకి డబ్బులు ఇస్తాడు కదా, అమ్మయ్యా ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది, నేను మనోజ్ దగ్గరికి వెళ్తాను అని అనగానే, అలాగే రోహిణి అని చెప్పేసి అనగానే ఇక రోహిణి వచ్చేసేసి మనోజ్ దగ్గరికి అయితే వెళ్తుంది. మనోజ్ హ్యాపీగా చక్కగా అన్నీ తినేసేసి హ్యాపీగా గురకలు తీసుకుంటూ నిద్రపోతూ ఉంటాడు. కోపంతో రగిలిపోతూ నువ్వు చేసిన అప్పులకి నేను ఎలా తీర్చాలని ఆలోచిస్తుంటుంటే కస్టమర్లను పట్టించుకోకుండా బిజినెస్ని ఎలా రన్ చేయాలో ఆలోచించుకోకుండా గొడ్డు నిద్రపోయినట్టు నిద్రపోతావా, ఉండు నీ పని చెప్తాను అని చెప్పేసి పక్కన ఉన్న బాటిల్ వాటర్ని తీసుకొని వచ్చి ముఖం మీద కొడుతుంది. ఒక్కసారిగా మనోజ్ లేస్తాడు. ఏంటి మనోజ్ ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే, అబ్బా ఏంటి రోహిణి ఇంట్లో గోలలు, ప్రశాంతంగా నిద్రే లేదు, నాకు తెలియకోకుండానే నిద్రపోయాను, అదేదో పెద్ద తప్పులా మాట్లాడుతున్నావేంటి అని అనగానే, నువ్వు బిజినెస్ టైంలో నిద్రపోతే మన బిజినెస్ కూడా నిద్రపోతుంది అని చెప్పేసి నువ్వు మారవా, ఎప్పటికీ మారవా, అవతల బాలు వాళ్ళకు అప్పులు ఇవ్వాలి, ఇక ఈ బిజినెస్లో లాభాలు లేకుండా నాలుగు లక్షలు నష్టం వచ్చింది, ఎప్పుడు ఈ బిజినెస్ని ముందుకు తీసుకుని వెళ్తా నువ్వు అని అనగానే, అవన్నీ ఒక రోజులో అయిపోతుందా ఏంటి, మెల్లమెల్లగా బిజినెస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అని అనగానే, సర్ సర్లే కానీ ఇక నేను బాలుకి డబ్బులు ఇవ్వటం కోసం మనీ ఏర్పాటు చేశాను అని అనగానే, అవునా నాలుగు లక్షలు ఏర్పాటు చేశావా, ఎక్కడివి అని అనగానే, గుణా దగ్గర అప్పు చేశాను అంటే మనోజ్కి కూడా కోపం వస్తుంది అని మనసులో అనుకుంటూ, అంటే మా మావయ్యకి ఇదంతా కూడా చెప్పాను, మా మావయ్య డాడ్ని అడిగి ఏదో రకంగా పంపిస్తాను అని చెప్పేసి అన్నారు అని అనగానే, అంటే నేను మోసపోయింది కూడా చెప్పేశావా రోహిణి అని అంటూ ఉంటాడు మనోజ్. అబ్బా అవన్నీ కాదు, నాకు అర్జెంటుగా ఎమర్జెన్సీగా ఫోర్ ల్యాక్స్ కావాలి మావయ్య అని చెప్పాను, అప్పుడు మా మావయ్య నాకు డబ్బులు పంపించారు అని అనగానే, సరే అయితే పద వాడి మొహాన్ని ఇల్లు విసిరి కొట్టేద్దాం డబ్బులు అని చెప్పేసేసి ఇక ఇద్దరు ఇంటికైతే వెళ్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా నైట్ ఇంటికి వచ్చేసరికి హాల్లో సమావేశం ఉంటారు కదా, ఒక్క నిమిషం ఆగండి, ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి అనగానే, ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దా, ఏమైంది, మాకు నిద్ర వస్తుంది అని శృతి రవి అంటూ ఉంటారు. ఇక మనోజ్ నాలుగు లక్షలు తీసుకున్నాడు, మీనా నగలు తీసుకున్నాడు అన్నప్పుడు అందరూ ఉన్నారు కదా, మరి సమస్యకు పరిష్కారం దొరికినప్పుడు కూడా అందరూ ఉండాలి. బాలు మీకు నేను నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి అన్నాను కదా మావయ్య గారు, నేను మీకు మాట ఇచ్చాను, నేను మాట మీద నిలబడే రకం, ఇదిగోండి నాలుగు లక్షల రూపాయలు అని చెప్పేసి అనగానే అందరూ షాక్ అయిపోతారు. అసలు ఉదయం ఛాలెంజ్ చేసి రాత్రికి ఎలా నాలుగు లక్షలు తీసుకుని వచ్చిందా అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇంత డబ్బు నీకెక్కడిది రోహిణి అని చెప్పేసి ప్రభావతి అడగంగానే, మా నాన్న పంపించారు అని అనగానే, ఏంటి మీ నాన్న పంపించారా, అంటే ఇంట్లో జరిగిందంతా చెప్పేశావా, మనోజ్ గాడు బిజినెస్లో ఫిట్ కాదు, వాడు మోసపోయాడన్న విషయం కూడా చెప్పేశావా అని అనగానే, అబ్బా అదేం లేదంటీ, నాకు కావాలి అని చెప్పాను అంతే అని అనగానే, అవునా మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా, జైల్లో ఉన్న మనిషితో నువ్వెప్పుడు మాట్లాడావు, జైల్లో ఉన్న మనిషికి నాలుగు లక్షలు ఇక సెండ్ చేసేటట్టు ఏ ఎవరు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పేసేసి ఇక శృతి అయితే అడుగుతుంది. ఒక్కసారిగా ఆ మాటలకు రోహిణి అయితే షాక్ అయిపోతుంది. బాలు కూడా అవునులే, జైల్లో ఉన్న నాన్న తిన్నగా ఇండియాకి ల్యాండ్ అయ్యి డబ్బులు ఇచ్చి మరీ జైలుకు వెళ్ళిపోయి ఉంటాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఏంట్రా ఏంటి రోహిణి వాళ్ళ నాన్న గురించి మాట్లాడే అంత దమ్ము నీ దగ్గర ఉందా, నీ డబ్బు నీకు ఇచ్చేస్తున్నాం, ఎక్కడి నుంచి వస్తే నీకేంట్రా అని అనగానే, ఇదే తగ్గించుకుంటే మంచిది, ఒక్క పూటలో డబ్బు వచ్చినప్పుడు కుటుంబంలో అందరికీ అనుమానాలు వస్తాయి, ఈ డబ్బు ఎక్కడిది అన్నప్పుడు కరెక్ట్గా సమాధానం చెప్పి తీరాల్సిందే అని సత్యం అంటాడు. అంటే నాన్న అది అది వాళ్ళ మావయ్య ఉన్నారు కదా, వాళ్ళ మావయ్య వాళ్ళ నాన్నతో మాట్లాడి అక్కడ లాయర్లతో పంపించారంట, వాళ్ళ మావయ్యే పంపించారు అని చెప్పేసి అనగానే, ఏంటి ఆ మలేషియా మేకమావా అని అనగానే, అవును అతనే పంపించారు అని అనగానే, అదేంటమ్మా రోహిణి మీ మావయ్యని అట్నుంచి అటే పంపించేశావా, మీ మావయ్యని ఇంటికి రమ్మనపోయావా అని అనగానే, లేదా ఆంటీ మా మావయ్య ఇప్పుడు ఇక్కడ ఉండటం లేదు, మా మావయ్య కూడా అవుట్ ఆఫ్లోనే ఉన్నారు, ఆయన నాకు మనీ సెండ్ చేశారు అకౌంట్కి అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే ఇదిగోండి మావయ్య గారు నాలుగు లక్షలు అని అనగానే, సరే అయితే ఈ నాలుగు లక్షలను ఏం చేయాలో ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి ఇక వెంటనే ముందు ప్రభావతి వైపు చూస్తాడు. మళ్ళీ ఈ డబ్బులను మింగేస్తారో అని చెప్పేసి, అమ్మా మీనా వీటిని నువ్వే లాకర్లో పెట్టి తాళం వేయమ్మా అని అనగానే, వద్దు మావయ్య గారు ఆ డబ్బులు మీ దగ్గరే ఉన్నాయి, మీరే భద్రంగా దాచిపెట్టండి, తాళాలు కూడా మీ దగ్గరే పెట్టుకోండి, ఆ బాధ్యతలేమీ నాకు వద్దు అని చెప్పేసేసి ఇక అందరూ నిద్రపోతారు. బాలు అయితే, మీనా అసలు ఏంటి నిజంగానే ఆ మలేషియా మావయ్య నాలుగు లక్షలు ఇచ్చి ఉంటాడా అని అనగానే, నాకు అదే అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, ఇది కూడా కొత్త రకం నాటకమేమో అనిపిస్తుంది అని అంటూ ఉండగా, ఊరుకోండి మీకు అన్ని నాటకాల్లానే అనిపిస్తాయి అని అంటూ వీళ్ళు నిద్రపోతూ ఉంటారు. శృతి రవి వాళ్ళు కూడా, నాకెందుకనో రోహిణి చె చెప్పిందంతా కూడా నమ్మబుద్ధి కావటం లేదు రవి అని అనగానే, నాకేమైనా నమ్మబుద్ధి వేసిందా మనకేంటి, కానీ ఒకటి మాత్రం హ్యాపీగా అనిపించింది, వదిన నగలు కావాల్సిన డబ్బు వచ్చేసింది, మళ్ళీ వదిన బంగారం చేయించుకోవచ్చు, దీని గురించి మనం హ్యాపీగా ఉన్నాం అని అనగానే, అవును రవి నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని చెప్పేసి వీళ్ళందరూ ఇలా ఉండగా ప్రభావతి మాత్రం వాళ్ళ నాన్న ఏ పదిహేను లక్షలో లేకపోతే ఏ పాతిక లక్షలో పంపించే ఉంటుంటాడు, జైల్లో ఉండి కూడా డబ్బు పంపిస్తున్నాడు, కానీ మధ్యలో రోహిణి వాళ్ళ మేనమామే నాలుగు లక్షలు మాత్రమే పంపించాడు. కరెక్ట్గా రోహిణికి నాలుగు లక్షలు మాత్రమే అవసరమని ఎలా ఉంటుంది, కోటీశ్వర్లు కదా, ఇంకో లక్ష నీ దగ్గర ఉంచుకో అమ్మా అనేనా అంటారు. కనీసం కరెక్ట్గా నాలుగు లక్షలే పంపించారు అంటే ఆ మలేషియా మావయ్య రోహిణిని మోసం చేస్తున్నాడేమో అని చెప్పేసేసి ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే మళ్ళీ యాస్టీస్గా ఎవరి డ్యూటీస్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మనోజ్ అయితే కాలర్ ఎగరేసేసేసి నా అంతటోడే లేడు అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, నీ అంతటోడు ఉండటం కాదురా, ముందు ఈ నాలుగు లక్షలు నువ్వు బయట నుంచి తెచ్చుకొని వస్తే నీకంటూ ఒక విలువ గౌరవం ఉండేది, కానీ నా భార్య నగలు మింగేసిన పేరు మాత్రం నీకు ఎప్పటికీ పోదు కదా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా, నీతో డిస్కషన్ చేసి నా టైం వేస్ట్ అవుతుంది, అక్కడ నా కోసం చాలామంది డీలర్స్ వెయిట్ చేస్తూ ఉంటున్నారు, నేను వెళ్ళాలి అని చెప్పేసేసి చులకనగా బాలుని మాట్లాడుతూ మనోజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రభావతి అయితే ఒక ఫంక్షన్ ఉంటుంది, ఆ ఫంక్షన్కి వెళ్ళి రిటర్న్ అవుతూ ఉంటుంది. అలా రిటర్న్ అవుతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా మటన్ కొట్టు మాణిక్యం అయితే ఎదురుపడతాడు. ఒక్కసారిగా మటన్ కొట్టు మాణిక్యం ఎదురుపడటంతో గబగబా వెళ్ళిపోతూ ఉండగా, ఏ ఆగు ఆగు ఆగు, నన్ను చూసి భయపడిపోయి వెళ్ళిపోతున్నావంటే నాకేమీ తెలియదనుకుంటున్నావా ఏంటి? నువ్వు ఇక్కడ ఉండకో ఇక్కడ ఉంటూ ఎక్కడో అవుట్ ఆఫ్లో ఉన్నానని చెప్పేసి రోహిణిని నమ్మేసినంత ఈజీ కాదు నన్ను నమ్మించడం అంటే అని అనగానే, ఏంటి నేను ఎక్కడో ఉంటున్నానా అని అనగానే, అవును, ఎన్ని లక్షలు మింగేశావు అని అనగానే, నేను లక్షలు మింగడమా, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, నాకంతా తెలుసు, రోహిణికి నాలుగు లక్షలు ఇచ్చాడు వాళ్ళ నాన్న, మీకుతో పంపించాడు, కరెక్ట్గా నాలుగు లక్షలే పంపించి ఉండడు, మీరు ఎన్నో కొన్ని లక్షలు మింగేసి ఉండుంటారు, రోహిణి పాపం అమాయకంగా మిమ్మల్ని నమ్ముతుంది అని అనగానే, ఆ లక్షలు ఎక్కడున్నాయి, లేకపోతే నేను మిమ్మల్ని ఎలాగైనా కక్కిస్తాను ఆ లక్షలన్నీ కూడా, ఆ లక్షలు ఎక్కడ ఉన్నాయి, నిజంగా రోహిణి వాళ్ళ నాన్న నాలుగు లక్షలే ఇచ్చారని గ్యారంటీ ఏముంది అని చెప్పేసేసి, అయినా మీరు ఇక్కడ ఉండి ఎక్కడ ఉన్నారని చెప్తున్నారంటే రోహిణిని అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నారనే కదా అర్థం అని అనగానే, అమ్మో అమ్మో అమ్మో, ఏదో పోనీలే పాపాయికి సహాయం చేద్దాం అనుకుంటే తిరిగి ఇదంతా కూడా నా మీదే పడిందా, లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా జరగటానికి వీల్లేదు అని చెప్పేసేసి, అసలు నేను రోహిణి మావయ్యనే కాదు నిజం చెప్పాలంటే అని అనగానే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి వాళ్ళ మావయ్య కాదా, మరి మీరు అని అనగానే, మటన్ కొట్టు మాణిక్యాన్ని, అసలు నాకు మీ అమ్మాయికి ఎటువంటి సంబంధము లేదు, నా పాలిట నేను ఏదో మటన్ కొట్టుకుంటుంటే ఒకరోజు వచ్చి సూటు బూటు ఇస్తాను నటించమని సినిమా ఛాన్స్ అని చెప్పింది. ఆ తర్వాత సినిమా ఛాన్స్ కాదు, తను ఆడుతుందంతా కూడా పెద్ద నాటకం, అబద్ధమని తెలిసింది. కానీ నేను చివరిగా ఒకటి చెప్పాను, జీవితంలో అబద్ధాలు అనేది కొనసాగుతూ ఉంటే నీ జీవితమే పాడైపోతుంది, ఏదో ఒకరోజు నిజం చెప్పమని. కానీ ఇప్పుడు నేను లక్షలు మింగేశానని అంటున్నారు కాబట్టి నిజం చెప్పేస్తున్నాను. నేను ఇంతకాలం నటించాను, రోహిణి నటించమనింది, తనకు మలేషియా మావయ్య లేరు, ఎవరూ లేరు అని అనగానే, మరి మలేషియా తండ్రి అని అనగానే, ఆ మలేషియా తండ్రి గురించి అయితే నాకు తెలియదు, రోహిణి వాళ్ళ నాన్న ఉన్నాడో లేడో నాకు తెలియదు, అసలు నేను ఇక్కడ మటన్ కొట్టుకునేవాడిని, వాళ్ళ నాన్న డబ్బు పంపించాడని, వాళ్ళ నాన్న ఇలాంటి మెసేజ్లు పంపాడని కేవలం చెప్పమనేది మాత్రమే చెప్పాను, నన్ను వదిలేసే తల్లి అని చెప్పేసేసి మటన్ కొట్టు మాణిక్యం అయితే వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ప్రభావతి శం దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ప్రభావతికి ఏం తెలియ చేయాలో తెలియక కామాక్షి కామాక్షి అని అనగానే, మళ్ళీ ఏమైంది వదినా అని అనగానే, నా కళ్ళు తిరిగిపోతున్నాయి కామాక్షి అని అనగానే, ముందు ఈ మంచినీళ్ళు తాగు, ప్రశాంతంగా కూర్చో, అసలు ఏమైంది వదినా, ఎప్పుడూ లేనిది నేను ఇలా చూస్తుంటుంటే నాకే చాలా కంగారుగా ఉంది అని అనగానే, ఏమైందా, ఇక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఇక బాలుగాడి గోల భరించలేక రోహిణి నాలుగు లక్షలు ఇచ్చి పడేసింది. రోహిణి కోటీశ్వరరాలు కూతురు కదా అని అనుకున్నాను, కానీ వాళ్ళ మావయ్య అని అనగానే అదే మన బాలుగాడు మటన్ మావయ్య అంటాడు అని అనగానే ఆ అతను అసలు మలేషియా మావయ్య కానే కాదంట మీ కామాక్షి అని అనగానే అదేంటి వదిన మేనమామ కాకపోతే మేనమామని ఎందుకు చెప్తుంది రోహిణి అని అనగానే నటించమని చెప్పిందంట. అసలు వాళ్ళ నాన్న ఉన్నాడో కూడా లేడో తెలియదు అని చెప్పేసి చెప్పాడు. ఇంతకాలం అతను నటించాడంట అని చెప్పేసి అనగానే అమ్మో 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 రోహిణి ఇంత చేసిందా, నమ్మలేకపోతున్నాను వదినా నేను అని చెప్పేసి అయినా బాలుగాడు ఎప్పుడో కనిపెట్టాడు. ఏంటంటే మటన్ కొట్టు మటన్ కొట్టు అని ఏం మాట్లాడినా మేక బోటి అనుకుంటూనే ఉండేవాడు. మలేషియా నుంచి వచ్చిన లక్షణాలు ఒకటి కూడా లేదు. ఎంతైనా బాలుని మెచ్చుకోవాల్సిందే వదినా, వాడు ఏదైనా ఇట్టే పసిగట్టేస్తాడు అని అనగానే అబ్బా కామాక్షి బాలుగాడిని పొగిడింది తర్వాత అసలు నిజంగా వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు అంటావా, వాళ్ళ నాన్న కోటీశ్వరుడు అయి ఉంటాడంటావా అని అనగానే అబ్బా వదినా నీకింకా అర్థం కావటం లేదా అని అనగానే చెప్పు కామాక్షి అని అనగానే అసలు నిజంగా వాళ్ళ నాన్నే కోటీశ్వరుడు అయితే అసలు ఇక్కడ నటించాల్సిన అవసరం ఏముంది, అక్కడ ఏమీ లేదు కాబట్టి ఇక్కడ మటన్ కొట్టు మాణిక్యాన్ని మావయ్య అని నటించాల్సి వచ్చింది. ఒక్క నిమిషం గుర్తుపెట్టుకో, ఎంత కోటీశ్వరులు, ఇక శృతి వాళ్ళ వాళ్ళు కోటీశ్వరులు, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు వచ్చి పట్టించుకుంటున్నారు కదా. అసలు ఎప్పుడైనా నువ్వు వాళ్ళ నాన్నను చూసావా? వాళ్ళ నాన్న ఎలా ఉంటాడో చూసావా? వాళ్ళ నాన్న ఫోటోను చూసావా? కనీసం వీడియో కాల్లో మాట్లాడావా? లేదు కదా. అంటే రోహిణి వాళ్ళ నాన్న గురించి అన్ని అబద్ధాలే చెప్పింది. నాకు తెలిసి రోహిణి కూడా మీనాలానే పేదింటి అమ్మాయే, కానీ డబ్బు పిచ్చి నిన్ను నీకుంది కాబట్టి నీ దగ్గర ఎలాగైనా సరే మంచిగా ఉండాలి అంటే, నువ్వు విలువ ఇవ్వాలి అంటే డబ్బు ఉండాలి అని చెప్పేసి ఈ రకంగా అబద్ధం చెప్పిందేమో అని నా డౌట్ అని అనగానే చెప్తా ఇప్పుడే వెళ్ళి అని అనగానే వదినా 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 ఇలాంటి టైంలోనే నువ్వు ఓపికతో ఉండాలి. మన మనోజ్ గాడు ఆల్రెడీ ఒక అమ్మాయికి లక్షలు ఇచ్చేసి ఆ అమ్మాయి చేతిలో మోసపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు రోహిణిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఈ నిజాలన్నీ బయటపడ్డాయనుకో మనోడు కోపంతో ఏదో ఒకటి అంటాడు, వాళ్ళిద్దరికీ గొడవలు అవుతాయి, నువ్వంతంటే నువ్వంత అనుకుంటారు, భార్యాభర్తలు విడిపోతారు. ఆ తర్వాత మనోజ్ గాడిలో ఏం లోపం ఉందో ఇద్దరు భార్యలు వదిలేసి వెళ్ళిపోయారు, ఒక అమ్మాయి ప్రేమించి వెళ్ళిపోయింది, మరో అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అంటే ఇక ఆడపిల్లల మీద నిందరాదు, నీ కొడుకు మీదే నిందొస్తుంది. కాబట్టి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఈ విషయంలో నువ్వు ఏదో ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నువ్వు మనోజ్ జీవితం గురించి కూడా తెలుసుకోవాలి కదా. ఏది పట్టుకున్నా మసే, ఏం చేద్దాం అనుకున్నా వాడికి కలిసి రాదు. అలాంటి టైంలో నువ్వు రెచ్చిపోతే మనోజ్కి జీవితంలో భార్య అనేదే రాదు. అది కూడా గుర్తుపెట్టుకొని కాబట్టి.
ఆలోచించుకో, అందరూ మీనాలాగా భూదేవంత ఓర్పు సహనంతో ఉండరు కదా అని అనగానే, ఏమో కామాక్షి, నువ్వు చెప్పింది కూడా నిజమే. అసలు రోహిణికి తండ్రి అనేది కూడా అబద్ధమేని నాకు తెలుస్తుంది. ఇక నుంచి నేను రోహిణిని ఒక కంట కనిపెడుతూనే ఉంటాను అని చెప్పేసేసి ప్రభావతి నిజం తెలిసినా కూడా ఇక సైలెంట్గా రోహిణిని ఎక్కడ ఎలాగైనా సరే ఎక్కువ డీటెయిల్స్ తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. రోహిణికి నైట్ కాల్ రావటంతో సైలెంట్గా పక్కకి వెళ్ళి మాట్లాడుతుంది. అమ్మ కళ్యాణి, రేపే చింటూ బర్త్డే. నువ్వు అమ్మ అని తెలిసిన తర్వాత వాడు మొదటిసారిగా సంతోషంతో జరుపుకుంటున్న పుట్టినరోజు, నువ్వు తప్పకుండా రావాలమ్మా అని చెప్పి ఫోన్ అయితే పెట్టేస్తుంది. రావడానికి ట్రై చేస్తానులే, పెట్టేసే ఫోను, ఈ టైంలో డిస్టర్బెన్స్ చేయొద్దు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. సైలెంట్గా ఫోన్ మాట్లాడి వెళ్ళిపోవటం చూసిన తర్వాత ఏదో చేస్తుంది. తెలుసుకుంటాను, నా కొడుకుని మోసం చేస్తున్నావా, మమ్మల్నే మోసం చేస్తున్నావా, నీ తండ్రి ఎవరు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అప్పుడు నేను మటన్ కొట్టు మాణిక్యాంది కూడా బయట పెడతాను రోహిణి అని చెప్పేసి ప్రభావతి అనుకుంటుంది. ఉదయాన్నే ప్రభావతి ఇక రోహిణి వెళ్ళిన ఒక గంట తర్వాత అసలు రోహిణి గురించి ఆ పార్లర్లో ఏం మాట్లాడుకుంటున్నారో తెలియాలి, నేను వెళ్తాను అని చెప్పేసేసి రోహిణి గురించి పార్లర్ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా పార్లర్ దగ్గరికి వెళ్తుందో లేదో ఈ లోపల ఒక కస్టమర్ అయితే వచ్చేస్తారు. మేడం, ఇవాళ రోహిణి మేడం లీవ్ అంటండి, ఆ మేడం చేస్తేనే నాకు ఏదైనా మ్యాచ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇక ఆ మేడం లేరంట, ఇవాళ లీవ్ అంట అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఏంటి రోహిణి గారు లేరా అని చెప్పేసి అనగానే, అవును మేడం, అందుకోసమే వెళ్ళిపోతున్నాను, ఆవిడ మేకప్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, రేపు వచ్చి కలుస్తాను అని చెప్పేసేసి వచ్చేస్తున్నాను, వేరే వాళ్ళు ఉన్నారు, కావాల్సి వస్తే మీరు వెళ్ళొచ్చు అని అనగానే, లేదు లేదు నేను కూడా రోహిణి గురించే వచ్చాను అని ప్రభావతి అంటే పార్లర్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళింది చెప్తా చెప్తా అని ఇంటికి వెళ్తుంది. అందరూ ఇంటి నుంచి వచ్చేస్తారు, డ్యూటీ నుంచి వచ్చేస్తారు. రోహిణి మాత్రం అక్కడ చింటూతోటి హ్యాపీగా ఇక తన తల్లి అనితో తల్లి అని తెలిసిన తర్వాత కొడుకు పుట్టినరోజు కదా, చక్కగా పుట్టినరోజు అయితే జరుపుకుంటారు. చాలా సంతోషంగా చింటూ ఉంటాడు. ఇక అమ్మ నాకు టైం అవుతుంది, వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసేసి అక్కడి నుంచి బయలుదేరి లాస్ట్ బస్కి ఇంటికి వస్తుంది. మనోజ్ కూడా ఫర్నిచర్ షాప్ నుంచి వచ్చేస్తాడు. అందరూ వచ్చేస్తారు. రోహిణి ఒకటి మాత్రమే రాదు. ఇక అందరూ భోజనం చేసి నిద్ర వస్తుంది అనుకున్న టైంలో రోహిణి అయితే వస్తుంది. మనోజ్, రోహిణి నీకు ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా, నీ ఫోన్ అసలు not reachable not reachable అని వస్తుంది అని అనగానే, ఛార్జింగ్ లేదు మనోజ్ చూసుకోలేదు అని అనగానే, అయినా ఏంటి ఇంత లేట్ అయింది, నాకు మాట చెప్పొచ్చు కదా అని అనగానే, ఇవాళ పార్లర్లో చాలామంది కస్టమర్స్ ఉన్నారు, అందులోనూ పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలామంది కస్టమర్స్ వచ్చేసరికి వాళ్ళందరినీ రెడీ చేసి వాళ్ళందరికీ కూడా ఫేషియల్స్ చేసేసరికి ఈ టైం అయింది అని చెప్పేసేసి నాకు చాలా నీరసంగా వస్తుంది, చేతులు కూడా ఒకటే లాగేస్తున్నాయి, పార్లర్లో ఇవాళ వర్క్ ఎక్కువ అయిపోయింది, నేను తినలేను, నువ్వు తినేసావా అని చెప్పేసి అనగానే ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్. అసలు పార్లర్కి వెళ్ళకోకుండా పార్లర్లో అంతమంది కస్టమర్స్ ఉన్నారని అబద్ధం చెప్పింది అంటే రోహిణి ఇంకేదో చేస్తుంది, రోహిణి లాంటి కోడల్ని ఇంతకాలం నమ్మానా నేను అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఒక్కసారిగా ఇంట్లో మీనా చాకరీ చేయటం, వాళ్ళ మావయ్యకి ట్యాబ్లెట్ వేసుకొని మావయ్య గారు అనటం, ఇదంతా చూసిన తర్వాత అప్పుడు అనుకుంటుంది, ఏదైనా తిట్టినా నేను ఏం చేసినా మీనానే చాలా బెస్ట్ అనుకుంటా అని చెప్పేసిన ఆలోచన వస్తుంది. కానీ మీనాని ఎప్పుడు అప్రిషియేట్ చేయాలన్నా, మీనాని కోడలుగా అంగీకరించాలన్నా ఒక రకమైన ఈగో అడ్డొస్తుంది. ఎవరు కోట కోటీశ్వరులని అబద్ధం చెప్పినా ఇంకా తన ఏదో ఎక్కడో చిన్ని మూల ఆశ, నిజంగానే రోహిణి కోటీశ్వరరాలు కూతురేమో, మళ్ళీ ఏదైనా మాట అనేస్తే గబుక్కున మళ్ళీ ఏదో ఒకటి జరుగుతుందని చెప్పేసేసి ఇంకా సాక్ష్యాల కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక ప్రభావతి ఎన్నో ఆలోచనలతో నిద్రపోతుంది. మార్నింగే మనం బాలు ట్యాక్సీ వేసుకొని వెళ్తాడు కదా, ఒక్కసారిగా కెనడా మేడం ఉంటుంది కదా కల్పన, ఆ కల్పన అయితే మళ్ళీ ఇంతకాలం తర్వాత బాలుని బుక్ చేసుకుంటుంది. మేడం ఎలా ఉన్నారు, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది అని చెప్పేసేసి బాలు మాట కదుపుతాడు. ఆ తర్వాత కల్పనే మన మనోజ్ గడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మొత్తం డబ్బులు వడ్డీతో సహా గుంజుకుంది తన భార్య అన్న నిజాలన్నీ కూడా ఇక కల్పన ద్వారా తెలియటంతో ఇవన్నీ కూడా ఇంటికి వచ్చి చెప్తే బాగుంటుందని చెప్పేసేసి బాలు కల్పనను తీసుకొని ఇంట్లోకైతే ఎంట్రీ ఇస్తాడు. ఒక్కసారిగా కల్పనను చూసిన తర్వాత ఇక మనోజ్కి ఉన్ను రోహిణికి షాక్ అయితే అవుతుంది. ఇక బాలు ఇంట్లోకి తీసుకొని వచ్చి కల్పన ద్వారా నిజం చెప్పించిన తర్వాత ఇప్పుడు అదిరిపోయే ట్విస్ట్, అసలు మన మనోజ్ పరిస్థితి ఏంటి, రోహిణి పరిస్థితి ఏంటి అని చెప్పేసేసి ఇక నిజం తెలుసుకున్న తర్వాత ఈసారి ప్రభావతి ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching friends. Bye.